యావత్ ప్రజానీకానికి తెలియజేయండి ఏమనగా అంటే, 79వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఈనాడు మనం దేశమంతా పండగ వాతావరణంలో నింపుకున్నాం. అదేవిధంగా మన దేశం కోసం ఎందరో మహానుభావులు ప్రాణాలు అర్పించిన వారందరికీ ఈరోజు వారికి నివాళులు, జోహార్లు చెప్దాం. అదేవిధంగా ఆనాడు తెల్లోళ్ళు మన దేశానికి మిరియాల వ్యాపారం కోసం వచ్చి టీ పొడి అయ్యి మనకంతా మచ్చు నేర్పి మనకి చాలా వ్యాపారం కోసం వచ్చినామని నటించి మన దేశాన్నంతా అంతరించి విస్తరించి మన్నే మన దేశంలో బానిసత్వాన్ని బానిసలుగా చేశారు. చేసి అనేక మందిని మరి ఒడిచాలతో కొట్టి మరి వంగి బూట్లు నాకించి అనేకమైన ఇబ్బందులు ఎన్నో చేశారు. వాటి అన్ని ఇబ్బందులన్నింటిని కూడా తట్టుకొని మనోళ్ళు మన దేశం కోసం ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పోరాడి మన దేశాన్ని రక్షించిన రోజు ఈ రోజు. అదేవిధంగా యువత పెడదారి పడుతుంది. ఆనాడు మన వాళ్ళు మన దేశం కోసం నడుం కట్టి మిలిటెంట్ ఉద్యమాలలో పాల్గొని మన దేశాన్ని రక్షించిన వాళ్ళల్లో ప్రాణాలు సైతం త్యాగాలు చేసి మన దేశాన్ని రక్షిస్తే, మనం ఈనాడు యువత పెడదోవ బట్టి తల్లిదండ్రుల్ని బజార్ల పాలు చేస్తారు. అది ఒక రకంగా మన అందరికి కూడా సిగ్గుచేటు. అదేవిధంగా మన దేశం కోసం మన దేశం వచ్చినాక కూడా మరి ఒకనొకప్పుడు మన జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్న తర్వాత, మన దేశం ఏర్పడ్డ తర్వాత మన ప్రధాని మరి లాల్ బహదూర్ శాస్త్రి ఆనాడు మరి ఇది పాకిస్తాన్ వాళ్ళ మీద యుద్ధానికి పోతే పాకిస్తాన్ వాళ్ళు మన వాళ్ళని అసలు మీ ఇండియాలో ఏముంది, తినటానికి తిండి కూడా లేదు కదా అని అంటే, తిండి కాదు నడుము కట్టుకొనైనా ఆకలితోనైనా ఉండి మా దేశం కోసం మేము నడుము కట్టుకొని నిలబడటానికి మా ప్రాణాలైనా ఇస్తాం కానీ మా దేశంలోకి అడుగు పెట్టలేము అని చెప్పి మనకి దేశం మన స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా అనుకున్న మాటలు చాలా ఉన్నాయి. చాలా మంది అమరవీరులు ఎంతోమంది త్యాగాలు తెచ్చి మనకి ఇచ్చినటువంటి ఈ దేశాన్ని మనం ఈనాడు మన యువత, మరీ యువత బాగా పెడదోవ పట్టి తల్లిదండ్రులు మరి పెద్ద చిన్న మరి అనే మాన మర్యాదలు లేకుండా పోతుంది. కాబట్టి దీన్ని ఒకసారి మన దేశాన్ని మన యువత ఆలోచించి మంచి మార్గంలో నడవాలని చెప్పి నేను ఈ 70వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇదే ఇంతవరకు విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.